Welcome back. Vikarabad జిల్లా కుల్కచర్ల ఎంఆర్ఓ కార్యాలయం ముందు రైతులు ధర్నాకు దిగారు. మార్టిగేజ్ పేరుతో రుణాలు ఇప్పిస్తామని మోసం చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పాత్లవత్ రాము నాయక్, కల్లూరు నిఖిల్ కుమార్ రెడ్డి, పాలకొండ మనోజ్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన వారిపై చర్యలు తీసుకుని తమ భూములు ఇప్పించాలని అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కుల్కచర్ల పోలీస్ స్టేషన్ వరకు భిక్షాటన చేస్తూ వినూత్నంగా నిరసన తెలిపారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్నారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల ఎంఆర్ఓ కార్యాలయం ముందు రైతులు ధర్నాకు దిగారు. మార్టిగేజ్ పేరుతో రుణాలు ఇప్పిస్తామని మోసం చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. పాత్లవత్ రాము నాయక్, కల్లూరు నిఖిల్ కుమార్ రెడ్డి, పాలకొండ మనోజ్ కుమార్ ను అదుపులోకి తీసుకోవాలని అన్నారు. అక్రమ రిజిస్ట్రేషన్ చేసిన వారిపై చర్యలు తీసుకుని తమ భూములు ఇప్పించాలని అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కుల్కచర్ల పోలీస్ స్టేషన్ వరకు భిక్షాటన చేస్తూ వినూత్నంగా నిరసన తెలిపారు. తమకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్నారు.